ఏపీలో Vijayasai Reddy వర్సెస్ madan mohan, మధ్యలో shanti. అసలు ఏం జరుగుతుంది సార్ ఏపీలో? వీళ్ళ మధ్య వీళ్ళ ట్రయాంగిల్ ఫైట్లో అసలు ఏంటి పరిస్థితి?
దీని సారాంశం ఏంటంటే, ఎవడు ఎలా ఏడ్చినా వాళ్ళ అధికారం, పెత్తనం, వాళ్ళ తాలూకు విలాసాలు వీటిలన్నిటికీ బలయ్యేది ఒక మహిళ అని అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ చాలామంది ఒక దళిత మహిళ, లేకపోతే ఇది కాదండి అసలు మహిళ, దాని కులం ఏంటండి? ఇప్పుడు అట్రాసిటీకి గురైంది. ఇప్పుడు భయపెట్టో, బెదిరించో, ప్రలోభ పెట్టో వాళ్ళు ఏదో రకం వశపరుచుకుంటున్నారు. ఇది సమాజంలో ఒక మహిళా వర్గం మీద దాడి కింద చూడాలి దీన్ని. అక్కడ వ్యక్తులు మారతారు అంతే, అన్ని చోట్ల ఇది ఉందండి, డెఫినెట్గా ఉంది. అందులోనూ ఈ వైసీపీ లాంటి విషపు సంస్కృతి ఉన్న ఈ మృగాలు ఇవన్నీ క్రూర మృగాలు అడవిల్లో యథేచ్ఛగా సంచరిస్తాయి. నక్కలు, తోడేళ్ళు, పుళ్ళు, సింహాలు, మ్యానేటర్స్ ఇవన్నీ యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. అక్కడ బలహీనంగా ఉన్న వాటిని ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి.
ఓకే.
వీళ్ళు కూడా అదే, ఇక్కడ వీళ్ళు మనిషి రూపంలో ఉన్న మృగాలు, వీళ్ళు మృగాళ్ళు అంటారు వీళ్ళని. అది అన్ని రాజకీయ పార్టీలోనూ సమాజంలో మన పక్కింట్లో కూడా ఉంటారు. అయితే వీళ్ళు మాంసం తింటా ఎముకలు మెడలేసి తిరిగే బాపత ఎవరో ఈ Vijayasai Reddy వీళ్ళు ఒక దాన్ని ప్రౌడ్గా ఫీల్ అవుతారు.
ఓకే.
ఊరికే మీరు నేను విమర్శిస్తున్నాం అనుకోండి, పైకేదో గింజుకుంటారు కానీ లోపల ఆనందపడుతూ ఉంటారు. మేము పెద్ద హీరోలు మగాళ్ళు మాకు కాబట్టి ఎవరో ఒక అమ్మాయి పడింది, ఇలాంటి ఎదవేశాలు ఉంటాయి వాళ్ళకి. డెఫినెట్గా దాన్ని హీరో వర్షిప్ కింద ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు. లేకపోతే చూడండి, గంట అరగంట ఫ్యాంట్ చూపించాడు కూడా జుగుప్సాకరమైన సన్నివేశాలు చూసాం మనం. ఎప్పుడైనా రాజకీయ నాయకులు ఇలాంటివి చూసామా? ఒక గవర్నర్ గారు ఏదో ఒకసారి ఒక మీడియా ఛానల్లో వచ్చింది. ఇలాంటి 1-2 ఇన్సిడెంట్లు ఈ ఇటీవల కాలంలో అయితే ఎక్కువైపోయింది బాగా. కర్ణాటకలో ఒకడు డైరెక్ట్గా ఫోర్ని చూస్తే కనిపించాడు ఒకడు. ఒక ఎంపీ చూడండి, ఆడవాళ్ళ పట్ల ఎలా వ్యవహరించింది, ఆ దేశం కూడా పారిపోయి మళ్ళీ వచ్చాడు. ఇది విచ్చలవిడి అయిపోయింది. సమాజంలో మార్పు కూడా ఒక కారణం దీని అంతటికీ. సమాజంలో కూడా ఒక మార్పు ఉంది.
కానీ ఇదంతా ఏపీలోనే ఎందుకు జరుగుతుందండి? ఇప్పుడు ఆ బిడ్డకు తండ్రి ఎవడు?
ఇది అలా కాదండి,
Vijayasai Reddy, Madan Mohana, లేకపోతే ఏంది ఆ గర్భం అక్రమ గర్భం అని చెప్పేసి ఆయన అంటున్నాడు.
ఇది మనం అన్ని చోట్ల ఉంది, ఆంధ్రాలో కొంచెం ఎక్కువ ఉందని చెప్పుకుంటున్నాం మనం, అవునా కదా? వీళ్ళు బరి తెగించిన మనుషులు వీళ్ళు కాబట్టి మీకు ఆంధ్రాలో ఉంది. వాళ్ళు ఏంటంటే భయం లేదు వాళ్ళకి సమాజం పట్ల.
అసలు ఎవడన్నా ఏమనుకుంటాడో, కుటుంబ సభ్యులు ఏమనుకుంటారో అన్న బెరుకు ఇది లేదు, వాళ్ళ గుబులు లేదు. డైరెక్ట్గా అసలు ఆడు అంత నిరాబరి సిగ్గు లేకుండా ఆడు ప్రెస్ ముందుకు వచ్చాడంటే Vijayasai Reddy ఆడికి ఎన్ని వేల గుండెలు ఉండాలండి? ఎంత బరి తెగించినోడైతే వస్తాడు మీరు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఒక ఉద్యోగం చేసుకుంటుంది, తప్పో ఒప్పో ఏదో పడింది. అవును, వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు. సుప్రీంకోర్టే చెప్పింది, ఇద్దరు వ్యక్తులు ఇష్టపడినారు, దాన్ని మనం ఎవడం కూడా వేలెత్తి చూపించడానికి లేదు. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చింది? ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి. కంప్లైంట్ ఎవరి మీద ఇచ్చాడు? Vijayasai Reddy మీద ఇచ్చాడు, వాళ్ళ ఆఫీసర్కి. దానికి సమాధానం చెప్పాలి అతను. మరి బాబు నాకేం సంబంధం లేదురా అని చెప్పాలి ఒకటి, లేదా నా సంబంధం ఉంది అయితే ఏంటి అని చెప్పొచ్చు కూడా వాళ్ళ వైఖరి ప్రకారం. అంతేగాని మధ్యలో సామాజిక వర్గాలు ఏంటి? ఇప్పుడు మీరు మీడియా ఉన్నారో, నేను మాట్లాడింది చూపిస్తారు, నాకు వ్యతిరేకంగా మాట్లాడిన దాన్ని చూపిస్తారు, ఇద్దరికే మధ్యన అప్పభావ కింద మాట్లాడేవాడిది కూడా చూపిస్తారు. మీరు మీ పని ఏంటంటే ఏదన్నా జరిగిందని చూపిస్తారు. కొంతమంది ఎక్స్ట్రీమ్కి వెళ్ళి అభూత కల్పనలు వాళ్ళ వ్యూస్ని న్యూస్గా చూపిస్తారు, అది వేరే కదా. యాక్చువల్గా మీడియా బాధ్యత ఏదన్నా ఉన్నదని వాళ్ళు వార్త కింద మలుస్తారు, ఏమీ లేనిది అని కూడా వార్త కింద మలుస్తారు. ఇటువంటి హాట్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఇలాంటి రంకు పురాణం బయటపడినప్పుడు ఎందుకు ఊరుకుంటారు మీరు? ఏమీ లేని దానికే మీరు రకరకాలుగా కల్పించి చెప్పేస్తారు కదా, అవునా కదా? అలాంటిది ఇటువంటి దొరికిందనుకో మిఠాయి లాంటి సబ్జెక్టు, అందులో Vijayasai Reddy లాంటి పైగా చాలా చిన్న కుర్రోడు, మొన్న హై స్కూల్ నుంచి వచ్చాడు బయటికి, అలాంటి దొరికిందనుకోండి మీరు వదులుతారా? దాన్ని అతను మీడియా మీద పడడం ఏంటి? ఏ అతను వెనకాల ఉన్న మీడియా అయినా చాలా బాగుందా? మురుగైన సమాజం, మెరుగైన సమాజం, మురుగు ప్రవహించే వాళ్ళు ఉన్నారా? మొన్నటి వాళ్ళు ఏం మాట్లాడారు? అసత్య ప్రచారాలు, విష ప్రచారాలు, అసలు ఇటువంటి కల్పించి ప్రజల మీద వదిలేయటం వాళ్ళు ఫస్ట్ ఉంటారా? ఎన్ని జీవితాలు నాశనం అయిపోయినాయో. తర్వాత మళ్ళీ మాట్లాడరు దాని గురించి. ఇవాళ నుంచి 2003 నుంచి పెట్టిన కాడి నుంచి ఎవరైనా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క నెత్తుకుని ఆయన బదనాం చేయడం మీద పనిలో పనిగా ఉంటారు. ప్రజలందరికీ ఇటీవల కాలం వచ్చిన మార్పులు, సాంకేతిక విజ్ఞానం, సాంకేతికత, ఈ అభివృద్ధి అనేటువంటి చేతిలోకి వచ్చిందో మన చేతిలోకి వచ్చేసింది అంతా. ఇలాంటి పుకార్లు ఇదివరకు ఎవరైనా ఒక ఇంట్లోంచి ఒకరిని చెవుల్లో కొరుక్కునేవారు, ఒకరికొకరు తెలిసేటప్పుడు రోజులు పట్టింది. తర్వాత పత్రికల్లో పడితే అదొక విచిత్రం కింద వింతగా ఉండేది. ఇవాళ అలా కాదు, దూడ కాసుకునేవాడి దగ్గర నుంచి అంతరిక్షంలో ప్రయాణించేవాడి దాకా క్షణాల్లో చేరిపోతుంది. ఇలాంటి పరిస్థితులు మీకు ఎప్పటికప్పుడు వేడివేడిగా వార్తలు వండి సంచలనాలు కావాలా? సంచలనాలు ఉంటేనే మీరు చూస్తారు.
ఇప్పుడు madan mohan వెనుక టీడీపీ ఉందని ఆయన చెప్తున్నారు, నిజమేనా?
ఏమంటే ఎవరన్నా ఉంటారు. టీడీపీ ఏంటి, వైసీపీ ఉందేమో, వైసీపీలో Vijayasai Reddy అంటే పడినాళ్ళు ఉన్నారు మాత్రం అన్నాడు కదా, మా పార్టీలో నన్ను టార్గెట్ చేశారు అంటున్నాడు.
డెఫినెట్గా రెండు వర్గాలు మూడు వర్గాలు ఉంటాయి అందులో. ఇప్పుడు
కొన్ని వీడియోలు కూడా ఉన్నాయంటున్నాడు ఆయన Vijayasai Reddy.
ఎవరు Vijayasai Reddy ఉన్నాయంటున్నాడు కదా, వాళ్ళే ఇతను పెడతాడు బయటికి.
ఓకే. అంటే ఆయన అన్నట్టు రెండు వర్గాలు ఉన్నాయంటారా?
రెండు అంతకు మించి కూడా ఉండొచ్చు. ఇప్పుడు లేదా Vijayasai Reddy మీద కోపం ఉన్నవాడు ఉంటాడు ఆవిడొకడు, Vijayasai Reddy ఇలా ఎంజాయ్ చేసేస్తాడని ఈర్ష్యపడి కూడా ఉంటాడు. డెఫినెట్గా ఉంటారు. భలే ఎంజాయ్ చేస్తున్నాడు రా ఈ ముసలి నక్క అనుకుంటారు, బాధ వచ్చేది ఉత్తుపునాన్ని. అలాగే ఎవడొకడు అది ఆ ఈర్ష ద్వేషంగా మారుద్ది, ద్వేషం కోపంగా మారుద్ది, కోపం కసిగా మారుద్ది, అది ఇలాగ బయటపెడతారు.
కొన్ని ఛానల్స్ కూడా టార్గెట్ చేశాయని చెప్తున్నాడు ఆయన Vijayasai Reddy.
డెఫినెట్గా టార్గెట్ చేస్తే వదిలేస్తారు, ముద్దెట్టుకుంటారా? ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే వదిలేస్తే.
అసలు జర్నలిస్ట్ అయినా మీరు అరే ఒరే అంటున్నాడు ఆయన.
అలా కాదండి, జర్నలిస్టు అరే ఒరే అని పిలిచేస్తే జర్నలిస్ట్ సంఘాలు చూసుకోవాలా, ఏంట్రా పేలుతున్నామని. మరి ఎందుకు మాట్లాడలేదు? ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఎందుకు ఊరుకున్నారో? మైక్ ఇచ్చుకుని మొఖమే కొట్టాలి కదా, ఎందుకు వదిలేశారు? ధర్నా చేయాలి కదా.
చంద్రబాబు కోవట్టు అని చెప్తున్నారు ఆ జర్నలిస్టులు, ఆ ఛానల్స్.
ఇప్పుడు అలా కాదండి, చంద్రబాబు కోవట్ అంటే అంతకుముందు ఉన్నవాళ్ళు జగన్ కోవట్లా?
ఓకే.
ఇది ఎలా రెండు వాళ్ళ ఉద్దేశం దాన్ని రెండుగా విడదీసి మాట్లాడతారు వాళ్ళు, అది సక్సెస్ అవుతారు వాళ్ళు. ఇప్పుడు నేను నోరు మూసి కూర్చుంటే ఎదురుకుండా ఉన్నవాళ్ళు, ఇప్పుడు నేను ఏదైనా పొరపాటు నిన్ను మాట్లాడితే నువ్వు ఖండిస్తావా ఖండించవా? ఖండిస్తావు కదా. ఏంటి అలా మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు కదా అంటావు కదా. అప్పుడు నిన్ను సమర్థించుకోవాలి కదా.
ఓకే.
ఇప్పుడు నేనేం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోవటం ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే నువ్వు నన్ను ప్రశ్నిస్తావు కదా, వాళ్ళు ప్రశ్నించాలి కదా. ఆ ప్రశ్నించిన వాడిని ముద్ర ఇటువంటి డెఫినెట్గా ప్రశ్నిస్తారు నిన్ను. ప్రతిదానికి ఇదే పనే చంద్రబాబుకి ఇలాంటి రంకు పురాణాలు అన్నట్లు గురించి మాట్లాడి తీరిక ఉందా ఆయనకి?
లేదు.
అసలు ఆయన అలాంటి క్యారెక్టరా? మీది అలాంటి క్యారెక్టర్, మీ బతుకు అలాంటిది. మీరు దొంగల బ్యాచ్. అసెంబ్లీలో ఇలాంటి మాటలు మాట్లాడింది ఎవరు? ఆ మాట్లాడినప్పుడు ముసిముసి నవ్వులు, ఎర్రి నవ్వులు, పిచ్చి నవ్వులు చూసింది ఎవరు? ప్రోత్సాహకరంగా వ్యవహరించింది ఎవరు? చూశారు కదా ప్రజలందరూ. అందుకనే కదా మిమ్మల్ని ఏం చేయాలో చేశారు, కాండ్రించి ఉమ్మేశారు.
ఓకే. ఓకే.
మీ బతుకులు ఇవాళ మీద ఇవాళంటే బయటకు వచ్చింది కానీ ఇది అందరూ మాట్లాడుకునేదే, రోజు మాట్లాడుకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఈడు ఏట్రా బాబు, వీడు వ్యవసాయం అందరూ పొలాల్లో చేస్తారు, వీడంతా నగరాల్లో చేస్తున్నారు, కాలనీలో చేస్తున్నారు, ఎక్కడికక్కడ ఇత్తనాలు నాటేస్తున్నాడు అంటున్నారు. సోషల్ మీడియాలో ఎలాగుందో చచ్చిపోతున్నాడు అవన్నీ అంటేనే. ఇది ఈడి హీరో వర్షిప్. అది అక్కడ మహిళకి ఎంత అన్యాయం జరుగుతుంది, ఆ అమ్మాయి ఎంత బదనామం అవుతుంది అనేటువంటిది గమనించుకోవాలి కదా వీడు. అలాంటిది ఏమన్నా ఉంటే అటువంటి బయటకు వచ్చి పడుతూ ఖచ్చితంగా బ్లాక్మెయిల్ అయితే అవుద్ది. మనం సెటిల్ చేసుకోవాలా. ఓ నీ దండం పెడతాను రా బాబు, ఇవన్నీ తీసుకురా, ఆ అమ్మాయిని బయటకు తీసుకురాకు, ఆ అమ్మాయి నీకు ఏమైనా సెటిల్ గొడవలు ఉంటే మేము సెటిల్ చేస్తామని చెప్పుకోవాలా. పెద్దలు ఇదివరకు అదే పని చేసేవారు, ఈదిలో పడకుండా చూసేవారు.
Okay.
అంతేగాని ఆ అమ్మాయి పోతే ఆ అమ్మాయి జీవితం ఏమైపోద్ది, నాకు ఎలాగే సిగ్గులేదు, శరం లేదు, దులుపుకుని పోతాం, 4 రోజులు అరుచుకుంటారు, తర్వాత మానేస్తారంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి?
ఆమె కూడా బయటకు వచ్చి మాట్లాడాల్సి వచ్చింది, వీళ్ళే బలవంతం పెట్టుంటారు. ఒక స్త్రీని ఏమీ చేయలేక, ఇది నాకు ఈ విషయంలో ఆ అమ్మాయి తప్ప ఒప్ప పక్కన పెట్టండి, ఆ అమ్మాయి ఎలాంటిది కూడా నాకు అనవసరం. ఒక మహిళ నిస్సహాయత కనపడుతుంది ఆ అమ్మాయి దగ్గర. ఆ నిస్సహాయుల మీద నీ దాష్టీకం ఏంటి? వాడేమంటాడు, ఈ మీడియా పడింది అంటాడు. వాడు గాడిద, నువ్వురా పడ్డావు మీద, నువ్వు నీ పార్టీ, నీ జనం, నీ వ్యక్తిగత గొడవలు వాళ్ళు పడ్డారు అమ్మాయి మీద. నేను నిన్నటిదాకా ఎందుకు పడలేదు ప్రతిపక్ష పార్టీ? వాళ్ళకి విపక్షంగా ఉన్న, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న రాజకీయాలు ఎందుకు బయటపడలేదు? వాళ్ళకి తెలీదా? ఇది ఎప్పుడో తెలుసు అందరికీ. మీరు మీరు కొట్టుకుని బయటకు వచ్చారు. అతనికి ఏదో madan mohan అన్న అతనికి ఏదో మీ ఇద్దరి మధ్య ఏదో ఏం జరిగింది, అలాగే నీకు పడనంటే వర్గం, నీకు పడని వర్గం ఏముందో వాళ్ళకి నీకు ఏం జరిగిందో. దొంగతనంలో సొమ్ము జాగ్రత్తగా పంచుకోవాలా. దొంగలు ఎప్పుడూ కూడా వాళ్ళు దుబ్బేసిన సొమ్ము సరిగ్గా పంచుకోకపోతే ఇలా గొడవలు వస్తాయి. మీ మధ్య వాటాల్లో ఏదో తేడా వచ్చింది. నీకు అప్పచెప్పి నీ సామంత రాజ్యంలో నువ్వు నీ దోపిడీ ఎక్కువైపోయి ఉండొచ్చు. నువ్వు డబ్బులు ఒకటే తీసుకురమ్మంటే నువ్వు అమ్మాయిని కూడా దొబ్బేత్తనం పెట్టరా బాబు అని అడుగుంటారు వాళ్ళు. ఈ వయసులో నీకు ఏం పని రా అని అడుగుంటారు. ఇక్కడ ఒక వయసు, వృద్ధాప్యం, పెద్దరికం, గౌరవం కల్పిస్తాయి మనిషికి. అది చెరిపేసిన తర్వాత నువ్వు ఎవరిని గౌరవించాలి? దీనివల్ల ఆడపిల్లలు ఎవరిని నమ్మలేని పరిస్థితి వస్తుంది.
ఓకే.
చాలా దారుణంగా ఇది.
ఓకే.